భక్తుడు: శివయ్య, నా జీవితంలో అడ్డంకులు తప్ప ఇంకేమీ రావట్లేదు. ఎవరూ నన్ను అర్థం చేసుకోవడం లేదు. ఇంత భారం నేను మోయలేకపోతున్నాను స్వామి. శివుడు: బిడ్డ, అడ్డంకులు లేకుండా జీవితం ఉండదు. పరీక్ష లేకుండా విజయం రాదు. నీ లోపల ఉన్న శక్తి వెలికి రావాలంటే సమస్యలు తప్పనిసరి. భక్తుడు: కానీ స్వామి, నాకెందుకు ఇంత కష్టాలు? ఎప్పుడూ నేనే ఎందుకు ఓడిపోతున్నానని అనిపిస్తోంది. శివుడు: ఓడిపోవడం అంటే అంతం కాదు బిడ్డ. ఓడిపోయి లేచిన వాడే నిజమైన విజేత. భయం అనేది నీలోని అగ్నిని ఆర్పేస్తుంది. కానీ ధైర్యం ఆ అగ్నిని జ్వలింపజేస్తుంది. నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి కష్టం నిన్ను మరింత బలంగా మార్చడానికి నేను పంపుతున్న పరీక్ష. భక్తుడు: స్వామి, నేను నిజంగా అంత బలవంతుడిని కాదేమో అనిపిస్తోంది. శివుడు: నీ కళ్లలో కన్నీళ్లు ఉన్నా, నీ హృదయంలో ధైర్యం ఉంటే అదే నీకు నిజమైన ఆయుధం. గమనించు బిడ్డ, సింహం రో చేసినా హృదయం బలహీనమైతే అది ఓడిపోతుంది. కాని ఒక చిన్న పిట్టకైనా ధైర్యం ఉంటే అది ఆకాశాన్ని జయిస్తుంది. నువ్వు కూడా నీలోని ఆకాశాన్ని నమ్ము. ధైర్యం అంటే గెలిచే శక్తి కాదు, ఓడిపోయినా లొంగని మనసు. భక్తుడు: అంటే స్వామి, కష్టాలు వస్తే నేను పారిపోకూడదా? శివుడు: అవును బిడ్డ, నీ ముందున్న పర్వతం ఎంత పెద్దదైనా నువ్వు ఒక చిన్న అడుగు వేస్తే సరిపోతుంది. ఆ అడుగు, తర్వాతి అడుగు, చివరికి పర్వతం నీ వెనకాలే ఉంటుంది. జీవితంలో అడ్డంకులు రాకపోతే నీ లోపల దాగి ఉన్న శక్తి ఎప్పటికీ బయటకు రాదు. అందుకే అడ్డంకులను భయపడక, అవే నీకు దారితీస్తున్న మార్గమని భావించు. భక్తుడు: స్వామి, ఇప్పుడర్థమైంది. నా కష్టాలు శాపం కాదు, అవి నీ ఆశీర్వాదం. ఇకపై నేను లొంగిపోను. ఎంత కష్టం వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటాను. శివుడు: అదే నా నిజమైన భక్తి. నీ గుండెలో ధైర్యం ఉంటే నేను ఎప్పటికీ నీతోనే ఉంటాను. గుర్తుంచుకో బిడ్డ, భయం ఉన్న చోట భక్తి నిలవదు, ధైర్యం ఉన్న చోట శివుడు నిలుస్తాడు. మీకు ఒక ఉదాహరణగా గ్రద్ద కథ చెబుతాను. గ్రద్ద జీవితం చాలా పెద్ద సవాళ్లతో కూడినది. వయసు పెరిగే కొద్దీ దాని ముక్కు అంటుకునేలా మారిపోతుంది. రెక్కల ఈకలు బార్లు కోల్పోతాయి. ఎగిరే శక్తి తగ్గిపోతుంది. ఆహారం పట్టుకోవడం కష్టమవుతుంది. దానికి రెండు మార్గాలు: ఒకటి మరణం కోసం ఎదిరించుకోవడం, ఇంకొకటి కష్టాలను జయించి తనను తాను మార్చుకోవడం. గ్రద్ద కొండ మీదకి ఎగిరిపోతుంది. అక్కడ దాని ముక్కును బలంగా రాయికి కొట్టి విరగగొడుతుంది. కొత్త ముక్కు పెరిగిన తరువాత ఇబ్బంది లేకుండా కొత్త ఆహారం పట్టుకోగలదు. తర్వాత బరువైన ఈకలను ఒక్కొక్కటి పీకేసి కొత్త ఈకలు ఎదుగుతాయి. పూర్తిగా మారిపోయిన తర్వాత గ్రద్ద ఎంతైనా ఎగిరే శక్తిని సంపాదిస్తుంది. ఇలాంటి మార్పులకు, కష్టాలకు తట్టుకుని నిలబడినప్పుడు జీవితం చాలా గొప్పదిగా మారుతుంది. మనిషిగా పుట్టినవాడిగా మనం కూడా గ్రద్దలాగే ప్రతి కష్టాన్ని అధిగమిస్తూ ప్రతి సమస్యను ఛేదిస్తూ, తనలను తానే మలచుకుంటూ విజయం సాధించాలి. మీ ముందు వచ్చే ప్రతి అవరోధాన్ని అవకాశంగా మార్చండి. మీరు గ్రద్దలా మారండి, ఎప్పుడూ నిదర్శనంగా నిలవండి. ఈ కథ ద్వారా ఆ పక్షి తన కష్టాలను తట్టుకుని నిలబడింది. అలాగే మనం కూడా మనిషిగా ప్రతి కష్టాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలి. భక్తుడు: స్వామి, నా హృదయం ఇప్పుడిప్పుడే కొత్త శక్తి పొందుతున్నట్టుంది. కాని ఒకటి చెప్పు స్వామి, జీవితం అంతా ఇలాగే పోరాటమేనా? శివుడు: పోరాటం లేకుండా గెలుపు రాదు బిడ్డ. నువ్వు చిన్నప్పుడు నడవడం నేర్చుకున్నప్పుడు ఎన్నిసార్లు పడిపోయావో గుర్తుందా? కాని ప్రతిసారి లేచావు కాబట్టే నేడు ధైర్యంగా నిలబడగలుగుతున్నావు. జీవితం కూడా అలాంటిదే. పడిపోవడం తప్పు కాదు, పడిపోయి లేవకపోవడమే తప్పు. భక్తుడు: స్వామి, నేను చాలాసార్లు విఫలమయ్యాను. నా కలలు నెరవేరవని అనిపిస్తోంది. అప్పటికీ ప్రయత్నం చేయాలా? శివుడు: బిడ్డా, నీ కలలు చిన్నవి కావు. నీ కలలు నీ ఆత్మకు అద్దం. ఒక విత్తనం నేలలో పడితే అది చీకటిలోనే మొలుస్తుంది. అది చీకటిని జయించి వెలుగులోకి వస్తే ఒక అద్భుతమైన వృక్షం అవుతుంది. అలాగే నీ కష్టాలు కూడా చీకటిలాంటివి. వాటిని జయిస్తే నువ్వే వెలుగు అవుతావు. భక్తుడు: అంటే స్వామి, నా కష్టాలు నన్ను అడ్డుకోవడానికి కాదు కదా? శివుడు: కాదు బిడ్డ, అవి నిన్ను ఆపడానికి కాదు, నిన్ను ఎదిగించడానికి నేను పంపిన పరీక్షలు. నువ్వు గెలిచినప్పుడల్లా నీ గుండె ధైర్యం పెరుగుతుంది, నీ ఆత్మశక్తి పెరుగుతుంది, నీ మార్గం వెలుగుతుంది. భక్తుడు: ఇకపై నేను భయపడను స్వామి. నువ్వు చెప్పినట్టే పడిపోతే లేస్తాను, లొంగిపోకుండా ముందుకు సాగుతాను. శివుడు: అదే నా ఆశీర్వాదం బిడ్డ. ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయం ఉన్నప్పటికీ ముందుకు సాగడం. నీ హృదయంలో ధైర్యం ఉంటే నేను ఎప్పటికీ నీ వెంట ఉంటాను. భక్తుడు దేవాలయం నుంచి బయలుదేరి తనతోనే మాట్లాడుకుంటూ, స్వామి ఇచ్చిన మాటలు నా హృదయంలో మ్రోగుతున్నాయి. ఇకపై నేను బలహీనుడిని కాదు, నా ప్రతి అడుగు ధైర్యంతోనే వేస్తాను. అప్పుడే అతని జీవితంలో మరో పరీక్ష వస్తుంది. అతను ప్రయత్నించిన ఉద్యోగంలో తిరస్కరణ వస్తుంది. అతని చుట్టూ ఉన్నవాళ్లు నీ వల్ల కాదు, వదిలే అని ఎగతాళి చేస్తారు. భక్తుడు: స్వామి, మరోసారి ఓడిపోయాను. ఇప్పుడు నేను ఏమి చేయాలి? శివుడు: బిడ్డా, గుర్తుపెట్టుకో, లొంగిపోవడం కంటే చచ్చిపోవడం గొప్పది. ప్రపంచం నిన్ను ఎగతాళి చేసినా నువ్వు నేను నమ్మాలి. గుర్తుందా, ఈగిల్ పక్షి తన ముక్కు, గోర్లు బలహీనమయ్యే సమయంలో ఒక కొండపైకి ఎక్కి తన పాత ముక్కుని పగలగొడుతుంది, గోర్లు తీయేస్తుంది, పించాలను వదులుతుంది. అది చావుతో సమానమైన నొప్పి. కాని ఆ సహనం వల్ల కొత్త ముక్కు, కొత్త గోర్లు, కొత్త రెక్కలు వస్తాయి. తరువాత అది ఆకాశాన్ని మళ్లీ జయిస్తుంది. భక్తుడు: అంటే స్వామి, నేను పడుతున్న నొప్పి నాకు కొత్త జీవితం ఇస్తుందా? శివుడు: అవును బిడ్డా, ఈ నొప్పే నీకు శక్తిని ఇస్తుంది. ఈ అవమానమే నీ విజయానికి ఇంధనం అవుతుంది. ఎవరు నిన్ను విఫలుడు అంటున్నారో ఒకరోజు వాళ్లు నీ గెలుపుకి సాక్షులవుతారు. భక్తుడు: స్వామి, ఇకపై ఎవరేమన్నా నేను వింటాను.
కానీ లొంగిపోను. ఒకరోజు నేను విజయం సాధించి నీకు నిరూపిస్తాను. శివుడు, అదే కావాలి బిడ్డా. ఎదురొచ్చినప్పుడు పారిపోకుండా నిలబడే ధైర్యం, అది నీకు కవచం. నీ అడుగుల్లో భయం కాకుండా విశ్వాసం నడిస్తే నీ వెనక నేను నిలబడి ఉంటాను. గుర్తుంచుకో, విజయం అంటే గెలుపు కాదు, ఓటమి తర్వాత లేచే ధైర్యమే నిజమైన విజయం. భక్తుడు, ఓం నమఃశివాయ. స్వామి, ఇకపై నా జీవితం ధైర్యానికి ఉదాహరణ అవుతుంది. మనిషి నిజమైన బలం చేతులలో ఉండదు, అది గుండెలో ఉండే ధైర్యంలో ఉంటుంది. జీవితంలో ఎన్ని కష్టాలు, ఎన్ని పరీక్షలు వచ్చినా ధైర్యంగా నిలబడినవాడే నిజమైన విజేత అవుతాడు. పర్వతం లాంటి సమస్యలు ముందు వచ్చినా గుండె ధైర్యంతో ఎదుర్కొంటే అవి గాలి బుడగల్లా చెదిరిపోతాయి. ధైర్యం ఉన్న హృదయం అంధకారంలోనూ వెలుగును చూపుతుంది. ఆశలు చచ్చిపోయిన చోట కొత్త ఆశలను పుట్టిస్తుంది. అన్నీ కోల్పోయినవాడు కూడా గుండె ధైర్యం వదలకుండా ఉంటే అన్నీ తిరిగి పొందగలడు. ధైర్యం లేని మనిషి ప్రపంచాన్ని జయించలేడు. కాని గుండె ధైర్యం ఉన్నవాడిని ప్రపంచం కూడా ఓడించలేడు. అందుకే నా భక్తులారా, బాహ్య బలం కాదు, అంతరంగ ధైర్యమే మీకు నిజమైన ఆయుధం. భయం మనిషిని బంధించే గొలుసు. ఆ గొలుసును తెంచేది ఒక్కటే, గుండె ధైర్యం. జీవితంలో పరాజయం వచ్చినా అది అంతం కాదు, అది ఒక కొత్త ఆరంభానికి సూచన మాత్రమే. నువ్వు పడిపోవచ్చు, కాని మళ్లీ లేవగల ధైర్యం నీలో ఉంటే ప్రపంచం నీ ముందు తలవంచుతుంది. ధైర్యం ఉన్నవాడు ఒంటరిగా కనిపించవచ్చు, కాని అతని వెనుక నేను ఉంటాను. అతనికి తోడుగా ధర్మం ఉంటుంది. గుండె ధైర్యం ఉన్నవాడి జీవితం అన్ని తుఫాన్లను దాటుకుని ప్రకాశించే దీపంలా మారుతుంది. గమనించు భక్తుడా, నీ గుండె ధైర్యమే నీకు నిజమైన శక్తి. ఆ శక్తిని నమ్మినవాడు ఏ దారినైనా గెలుస్తాడు. ధైర్యం ఉన్న మనసు ఎప్పుడూ వెనక్కి తగ్గదు. అది పోరాడుతుంది, అది నిలబడుతుంది. నీకు ఎదురయ్యే కష్టాలు చిన్నవి కావు, కాని నీ గుండె ధైర్యం ఆ కష్టాల కంటే పెద్దది. జీవితంలో నిజమైన విజయం బయట గెలిచిన యుద్ధాల్లో కాదు, మనసులో గెలిచిన యుద్ధంలో ఉంటుంది. గుండె ధైర్యం ఉన్నవాడు తన భయాలను జయిస్తాడు, తన దౌర్బల్యాలను జయిస్తాడు. ఒకసారి ఆ ధైర్యం నీలో నిప్పులా రగిలితే ప్రపంచం నీ అడుగులను ఆపలేను. అందుకే నా భక్తుడా, నీ హృదయాన్ని ధైర్యంతో నింపుకో. ఆ ధైర్యమే నీకు దిక్కు, ఆ ధైర్యమే నీకు శక్తి, ఆ ధైర్యమే నీకు విజయాన్ని తెస్తుంది. ధైర్యం ఉన్న మనిషి అతను ఎదుర్కొనే తుఫాన్లను చూసి భయపడడు. అతను తుఫాన్లతోనే నాట్యం చేస్తాడు. నీకు ఎదురైన దారిలో ముళ్ళు ఉన్నా ధైర్యమున్న హృదయం వాటిని తట్టుకుంటుంది. కష్టాల మధ్యలోనూ పుష్పంలా వికసిస్తుంది. భయం అనేది చీకటి మాత్రమే. ఆ చీకటిని పోగొట్టేది నీ గుండె ధైర్యం. నీ హృదయం వెలుగిస్తే ఆ చీకటి శాశ్వతంగా కనుమరుగవుతుంది. ధైర్యం ఉన్నవాడిని ఎవరూ ఆపలేరు. అతని అడుగులు నెమ్మదిగా అనిపించినా ఆగవు, అవి ఎప్పటికీ ముందుకే సాగుతాయి. నా భక్తుడా, ఎంత కష్టాలు వచ్చినా, ఎంత నొప్పి తాకినా నీ గుండె ధైర్యం వదలకుము. అది నీకు తోడుంటే అసాధ్యమన్న పదమే నీ జీవితంలో ఉండదు.